ప్రధాన దూత శబ్దముతోను ఆకాశ మండలములోనికి ఆయన రాబోతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నేను కొనుక్కోబడాలంటే ఆయనకి ఇష్టడుగా, ఆయన బిడ్డగా, ఆయన కుమార్తెగా ఈ భూలోకంలో దేవుడిచ్చిన ఆయుష్ను నీవు కాపాడుకుని ఆయన రక్షకుడుగా నీవు స్వీకరించే వ్యక్తిగా నీవు ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిరీక్షణ, ఎందుకంటే నేను ఇప్పుడు చనిపోయినా కానీ ఒక నిరీక్షణ అనేది ఉంది నాకు. ఎందుకంటే నా ఆత్మ పరలోకానికి వెళుతుంది. ధనవంతుడులాగా నిత్య నరకానికి వెళ్ళదు నా ఆత్మ. నేను పరలోక రాజ్యంలో ఉంటాను. అక్కడ ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, వేదన ఉండదు, నిత్యము సంతోషమే. అక్కడ ఏంటి లైట్లు ఉండవు, ఏంటి కరెంట్ ఉండదు. దేవాతి దేవుడే వెలుగై ఉన్నాడు. రెండు చేతులు పైకెత్తి దేవుడికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అలాంటి నిరీక్షణ నీవు కలిగి ఉన్నావా? అప్పుడంటండి ప్రభువునందు మృతులందు వారు మొదట లేపబడతారంట. ప్రభువునందు మృతులందట ఏంటి? ఈ భూలోకంలో దేవుడు నీకు మంచి ఆయుష్నిచ్చాడు. ఆయుష్ ఇచ్చినప్పుడే నువ్వేం చేయాలి తెలుసా? నీ పాపాలు ఒప్పుకొని యేసైన సొంత రక్షణను నీవు అంగీకరించే వ్యక్తిగా ఉండాలి. బాప్తిసం పొందాలి ప్రియ దేవుని బిడ్డలారా. బాప్తిసం అనేది చాలా ప్రాముఖ్యం ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని యేసుక్రీస్తు ప్రభువు వారు యోర్దాను నదిలో బాప్తిసం ఇచ్చే యోహాను గారి దగ్గర ఆయన ఒక మాదిరిత్వాన్ని ఈ విధముగా ఈ భూలోకంలో ప్రతి ఒక్క మానవుడు కూడా జీవించాలి అని ఒక మాదిరత్వాన్ని చూపించాడు. కాబట్టి సహోదరులారా, ఈ మాటను బట్టి మీరు ఒకరినొకరు ఏమంటే ఆదరించుకోండి అని చెప్పేసి అపొస్తలుడైన పౌలు థెస్సలొనీకకి రాస్తున్న సంఘంలో నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనకు ఒక నిరీక్షణ ఉంది. నిరీక్షణ మనం ఎత్తబడే రీతిగా ఉండాలంటే, ప్రభువునందు మృతులైన వారు మొదట లేపబడాలంటే సమాధులు తెరబడితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మధ్యాకాశంకి వచ్చినప్పుడు ప్రభునందు మృతులందు వారు ఎవరు? యేసుక్రీస్తును సొంత రక్షణ అంగీకరించిన వారు, ఆయన రక్తంలో కడగబడిన వారు, పాపాలు ఒప్పుకొని నీటి యందు బాప్తిసం తీసుకుని, బాప్తిసం తీసుకుంటే సరిపోదు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన పిలుచుకునేంత వరకు నీ విశ్వాస జీవితాన్ని కాపాడుకునే వారుగా ఉండాలి. క్రియల్లోను, మాటలోను, ప్రవర్తనలోను, లోను నువ్వు ప్రతి ఏమండి నీ రక్షణ జీవితాన్ని, నీ విశ్వాస జీవితాన్ని.